నియోజకవర్గం వచ్చిన ముఖ్య అతిథి, గతంలో పేదవాడికి ఆంధ్రప్రదేశ్లో పేదవాడికి తినడానికి తిండి లేదు, ఉండడానికి ఇల్లు లేదు, కట్టుకోవడానికి బట్ట లేదు. ఆ పరిస్థితిలో పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ పెట్టి ఈరోజు కాంగ్రెస్ ముప్పై ఐదు సంవత్సరాల కాంగ్రెస్ పాలనను తుదుమట్టించిన మరి నందమూరి తారక రామారావు గారి మనవడు, మరి పద్నాలుగు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు మన ఆంధ్రప్రదేశ్ని విజనరీగా, ఒక లెజెండ్ గా మన రాష్ట్రాన్ని ఎన్నో విధాల అభివృద్ధి చేసిన మన మాజీ ముఖ్యమంత్రి, మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి కుమారుడు, మరి మన ఆంధ్రప్రదేశ్ తెలుగు మరి ప్రేక్షకులకు ఎంతో ప్రేమ, గౌరవము, అభిమానం ఉన్న మన నందమూరి కిషోరం బాలకృష్ణ గారికి ముద్దు ముద్దుల అల్లుడు, ఈ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, మరి ఇలాంటి కుటుంబం నుండి వచ్చిన మణిరత్నం మన లోకేష్ బాబు గారికి మా జనసేన పార్టీ తరపున, నియోజకవర్గ జన సైనికుల తరపున, వీర మహిళల తరపున, పవన్ కళ్యాణ్ గారి తరపున మా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం సార్. ఈ రాజాం నియోజకవర్గంలో ముఖ్యంగా ప్రజలందరూ మరి రైతు వారి విధానంలో ఉన్నారు. ఇందులో యాభై ఐదు శాతము తూర్పు కాపులు, పదిహేను శాతము ఎస్సీ ఎస్టీలు, అదేవిధంగా మరి మిగిలిన జాతుల వారు మిగతా శాతం మరి ఈరోజు ఇక్కడ జీవిస్తున్నారు. మా నియోజకవర్గం అంతా చాలా పేదవాళ్ళు, కూలాడితేనే కుండాడదు, పొలంలోకి నీరు వస్తే గాని మా యొక్క బ్రతుకులు తేలవారు, కడుపు నిండదు. ఇలాంటి పరిస్థితిలో మేము తెలియక, మా ప్రజలు తెలియక ఒక లోఫర్ గాడికేమొచ్చి అధికారం కట్టబెట్టడం జరిగింది. ఈరోజు అతను ఏం చేస్తున్నాడంటే ఎలక్షన్లో గెలిచిన నుండి ఓట్లు కొనడం ప్రారంభించాడు ఈ జగన్మోహన్ రెడ్డి.
పాదయాత్రలో ఎవరిని ఎంత కొనాలి, ఏ భూమి ఎక్కడ మనము కబ్జా చేయాలనే ఆలోచనతో మరి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఉన్నారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అలాంటి పరిపాలనలో మేము ఉన్నాము. మేమైతే ఇక్కడ జన సైనికులు, అయ్యా మా రోడ్ల పరిస్థితి ఈ రాజాం నుండి పాలకొండకి ఇరవై కిలోమీటర్లు సార్. ఈ ఇరవై కిలోమీటర్లలో ఈ పాల ఈ రాజాం నియోజకవర్గం మొత్తం నూట యాభై గ్రామాలు కూడా ఈ అంబేద్కర్ సర్కిల్ నుండి ఈ ఇరవై కిలోమీటర్ వెళ్ళవలసిన పరిస్థితి. ఈ నాలుగు సంవత్సరాల ఈ పది నెలల్లో ఎంతమంది ఈ రోడ్డు మీద ప్రాణాలు కోల్పోయారో, ఎంతమంది క్షతగాత్రులయ్యారో, ఎంతమంది ఇబ్బంది పడ్డారో ప్రజలందరికీ తెలుసని సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఎవరు పట్టించుకోలేదు. జనసేన నిరాహార దీక్ష చేసింది, పాదయాత్ర చేసింది, ధర్నా చేసింది. కానీ వాళ్ళకి ఈ యొక్క ఈ ప్రభుత్వానికి అస్సలు కనీసం పట్టించుకునే పరిస్థితి లేదు. మరి మొన్న డోలపేటలో మరి లారీ మునిగిపోతే మరి ఎక్కడ ఈ వైసీపీ ఎమ్మెల్యేని తరిమి కొట్టడం జరిగిందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అవునా కాదా? అయితే అతను తరిమి కొడితే బండి మీద పారిపోయాడండి ఎమ్మెల్యే కంబాల జోగులు. అది మీరు అందరూ చూసుంటారు. మనం తరిమి కొట్టాము, మరి ఇక్కడ ఇతను గెలడు అని ఉద్దేశంతో మరి జగన్మోహన్ రెడ్డి ఏం చేశారంటే మనకన్నా దూరం తరిమి కొట్టేశాడు. Transfer transfer. అయితే ఎక్కడ పనికి మారి ఎక్కడ పనికి రాడనుకున్న ఎమ్మెల్యే, ఎక్కడ ఎందుకు పనికి రాననుకున్న ఎమ్మెల్యే మరి ఆ నియోజకవర్గంలో ఎందుకు పనికి వస్తాడో మనకు తెలియదు. మరి అదే విధంగా ఈ యొక్క మా యొక్క ఈ యొక్క రాజాం నియోజకవర్గం అంతా మరి తోటపల్లి రిజర్వాయరు, అదే విధంగా మడ్డువలస రిజర్వాయరు నుండి రావాల్సిన నీరు ఈ రైతులందరూ పంటలు పండించుకోవాలి సార్. నాలుగు సంవత్సరాల పది నెలలు అవుతుంది, మడ్డు వలస నుండి కనీసం ఒక్క తట్టి తట్టడు మట్టి కూడా మరి ఈరోజు ఈ ప్రభుత్వం తీయలేదని సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మరి థైలాండ్కి వాటర్ ఎలాగొస్తుంది? మరి తోటపల్లి రిజర్వాయర్ ఆధునీకరణ చేయలేదు. ఈరోజు ప్రజలు ఈరోజు అదే విధంగా Jaganmohan Reddy మనల్ని మోసం చేయడానికి రాష్ట్రంలో ఎన్నో కళ్ళబొల్లి మాటలు చెప్పాడు. స్పెషల్ స్టేటస్ ఇస్తామని, లేకపోతే మందు రద్దు చేసేస్తామని, అదేవిధంగా వెయ్యి రూపాయలకి మరి ఆరోగ్యశ్రీ ఇచ్చేసి ఎన్నో చెప్పారు. కానీ ఈ నియోజకవర్గంలో ఎన్నో వాగ్దానాలు చేశారు. తోటపల్లి ఆధునీకరణ చేసేస్తామన్నారు. మరి అదేవిధంగా మడ్డు వలస ఏమిటి థైలాండ్స్కి ఏమొచ్చి మరి ఎడమ కాలువకి ఏమొచ్చి నీరు ఇప్పించేస్తామన్నారు. మడ్డు వలస ప్రాంతాన్ని ఏమొచ్చి ఒక పర్యాటక రంగంగా చేసేస్తామన్నారు. ఛాయన్ ఛానల్ సంతకవిటి వరకు వెళ్ళవలసిన నీరుని మేము పూర్తి వరకు థైలాండ్ వరకు మేము డబ్బు వెచ్చించి మేము ఇస్తామన్నారు. ఏ పని చేయలేదు, డబ్బులు పంచడమే చేశారు. ఎవరు కొనుగోలు చేయాలనుకున్న వాళ్ళు కొన్నారు తప్ప ఏ పరిస్థితి కూడా అభివృద్ధి చెందించలేదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా మరి వెయ్యి రూపాయలు ఆరోగ్యశ్రీ అన్నాడు. వెయ్యి రూపాయలు దాటితే మనకి ఈ రోజు జ్వరం వస్తేనే పదివేలు అవుతుంది. మనకు జ్వరం వస్తేనే పదివేలు అవుతుంది. ఎవడిస్తున్నాడండి? ఏదైనా సరే పేదవాడు అయ్యా ఏదో ఒక జబ్బుతో వెళ్తే ఇది మాత్రం ఆరోగ్యశ్రీ లేదు, ఇది మాత్రం ఆరోగ్యశ్రీ లేదు. మరి ఏదుంది ఆడికి? అతనికి ఏవైతే మరి డబ్బు వస్తుందో, ఏవైతే పీసీలు ఎక్కువ వస్తాయో దానికి ఆరోగ్యశ్రీ ఉంది తప్ప మరి ప్రజల సంక్షేమం కోసం ఏ కార్యక్రమం చేయడం లేదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీరు ఇంకొక విషయం నేను చెప్పాలా, లోకేష్ బాబు గారు లోకేష్ బాబు గారి కోసం అందరూ అనుకునేది ఏంటంటే ప్రతి ఒక్క ఉద్యోగస్తుడు, ప్రతి ఒక్క ఆఫీసర్ అందరూ లోకేష్ బాబు గారి దగ్గర రెడ్ బుక్ ఉంది, అందులో ఎవరి పేర్లు ఉన్నాయి, అంతా రాష్ట్రం అంతా ఇదే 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 ఇదే. అందులో ఎవడైతే అవినీతి పరులో, ఎవడైతే ఈ యొక్క ఉద్యోగం మించి మరి జగన్మోహన్ రెడ్డికి మరి ఎవడైతే మరి బానిసరకం చేస్తున్నారో వాళ్ళందరి పేర్లు ఉన్నాయి, వాళ్ళకు భయం. అయితే నేను ఈ సందర్భంగా నేను సార్ను కోరుకునేది ఏంటంటే, అయ్యా ఈ నియోజకవర్గంలో మాకు రెడ్ బుక్ అవసరం లేదని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఈ నియోజకవర్గాన్ని పరిపాలించిన కిమిడి కళా వెంకటరావు రెండు సార్లు, మరి అదే విధంగా మన కోండ్రు మురళి గారు మాజీ మంత్రివర్యులుగా చేశారు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. అదే విధంగా కిమిడి మృణాల్ గారు రెండు సార్లు జిల్లా పరిషత్ అధ్యక్షులు చేశారు. అదే విధంగా మండల నాయకులు కూడా ఈరోజు కోళ్ళప్పలనాయుడు గారు మరి ఆరు సార్లు ఎంపీపీ జడ్పీటీసీ చేయడం జరిగింది. మరి వంగర వాసునాయుడు గారు, కిమిడి రామకృష్ణ నాయుడు గారు, మరి కిమిడి గణపతిరావు గారు కూడా ఇక్కడ ఎమ్మెల్యే చేసిన నియోజకవర్గం ఇది. ఇక్కడ ఎవరికి ఆటలు సాగవు, జనసేన దగ్గర అసలు సాగదు. మరి ఇలాంటి పరిస్థితిలో మేము ఒక విన్నవించుకుంటున్నాం సార్, ఈ రెడ్ బుక్ మనిషి పసుపు బుక్ లో ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ మీద ఆశలు పెట్టుకున్న నిరుద్యోగ యువత, ఉపాధి కావాలనుకున్న విద్యార్థుల కోసం మీరు చేయవలసింది ఉందని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఒక మీరు తలంచుకుంటే ఏమీ కాదు, ఈ రాజ్యంలో ఒక సాఫ్ట్వేర్ కంపెనీని మరి ప్రజ ఈ యొక్క విద్యార్థుల కోసం ఎలక్షన్లో గెలిచిన తర్వాత ఒక సాఫ్ట్వేర్ కంపెనీ రాజాంకి ఇవ్వాలని మా జన సైనికుల తరపున నేను కోరుతున్నాను. అదేవిధంగా ఎందుకంటే నేను చూస్తున్నాను సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఈరోజు ఈ రాజాం నియోజకవర్గం నుండి మూడు వేల నాలుగు వేల మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉన్నారు. జిఎంఆర్ లో సంవత్సరానికి మూడు వేల మంది రిలీవ్ అవుతున్నారు. వీళ్ళు ఎక్కడో ఏ దేశాల్లోన పై రాష్ట్రాల్లోన పనిచేస్తూ ఎప్పుడైనా సరే విషయం చెప్తే సార్.